Suryapet జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్లో సీజన్ వ్యాధులపై సూపరింటెండెంట్ డాక్టర్ ప్రవీణ్ కుమార్ ను కలవడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో ముఖ్యంగా టైఫాయిడ్ జ్వరం, డెంగ్యూ జ్వరం, మిగతా అన్ని జబ్బులతో వచ్చే పేషెంట్లకు అవసరమైన అన్ని టెస్టులు చేస్తున్నామని, ఒక్క డెంగ్యూ టెస్ట్ తప్ప మిగతా అన్ని టెస్టులు హాస్పిటల్లోనే చేస్తున్నారని, డెంగ్యూ టెస్ట్ వరకు సూర్యాపేట జిల్లా హాస్పిటల్కి బ్లడ్ శాంపుల్ పంపిస్తున్నామని, రిపోర్ట్ 1 డేలో వస్తుందని, వచ్చిన పిమ్మట వారికి ట్రీట్మెంట్ చేస్తున్నామని, హాస్పిటల్లో డాక్టర్ల కొరత కూడా ఉంది అని, డాక్టర్లు లేక మేము షిఫ్ట్ వారీగా డ్యూటీలు చేస్తున్నామని తెలియజేశారు. హాస్పిటల్లో మందులు కొంతవరకు కొరత ఉందని, ఇది వాస్తవమే అని చెప్పారు. ఇప్పటికే జిల్లా సూపరింటెండెంట్ కి, కలెక్టర్ కి ఈనెంటెడ్ పెట్టినామని, తొందరలో వస్తాయని, ఉన్న మందులు వినియోగిస్తూ పేషెంట్ కు 4 రోజులకి 3 రోజులకి మందులు ఇస్తున్నామని తెలియజేశారు.
హుజూర్ నగర్లో డైలీ ఒక 300 ఓపీ వరకు వస్తుంది. ఏరియా హాస్పిటల్ హుజూర్ నగర్లో డైలీ ఒక 300 వరకు ఓపీ కేసెస్ వస్తాయి, 300 to 400 వరకు. దీంట్లో ఒక 50-60 వరకు ఫీవర్ కేసెస్ వస్తున్నాయి. ఈ ఫీవర్ కేసులో మళ్ళీ ఒక 10 కేసెస్ వరకు అడ్మిషన్ చేస్తున్నాము. ఎక్కువగా ఇప్పుడు ఉన్న ఫీవర్ కేసెస్ అన్నీ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. ఈ వైరల్ ఫీవర్స్ కాకుండా కూడా మనకు ఇంతకుముందు ఒక 2 వీక్స్ ముందు డెంగీ కేసెస్ ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు డెంగీ కేసెస్ కూడా తగ్గినాయి. తర్వాత టైఫాయిడ్ కేసెస్ కూడా వస్తున్నాయి. కొన్ని కొన్ని కేసులు diarrhoea cases, main viral fevers ఎక్కువ వస్తున్నాయి. అయితే ఇక్కడ మనకి దీనికి సంబంధించినటువంటి ల్యాబ్ టెస్టులు అన్నింటిలో మనము టైఫాయిడ్ టెస్టులు, మలేరియా టెస్టులు, తర్వాత haemoglobin, blood grouping typing, serum bilirubin, CRP టెస్టులు అన్నీ మన దగ్గరనే చేస్తున్నాము. మన దగ్గర లేని టెస్టులు ఏమైతే ఉన్నాయో అవి సూర్యాపేట టీ హబ్కి పంపిస్తున్నాము ఇక్కడి నుంచి. సో అది ఈరోజు పంపిస్తే రిపోర్ట్స్ ఒక్కోసారి రేపు వస్తున్నాయి. ఒక హాలిడే ఉంటే 2 డేస్ లేట్ అవుతుంది. మన దగ్గర ఒక సెల్ కౌంటర్ లేదు. సెల్ కౌంటర్ కోసం మేము ఇంతకుముందు ఇండెంట్ పెట్టాము. అది త్వరలో సప్లై చేస్తా అన్నారు. సెల్ కౌంటర్ వస్తే చాలా వరకు మనకి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు సపోజ్ ప్లేట్లెట్స్ కానీ సెల్స్ కానీ తగ్గితే అది డైలీ చేయాల్సి వస్తుంది. దానికోసం పేషెంట్ కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ టెస్టుల రిపోర్ట్లు టీ హబ్కి రెగ్యులర్గా వెళ్తాయి. అక్కడి నుంచి రిపోర్ట్లు కూడా వస్తున్నాయి. తర్వాత వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కొంచెం సెంట్రల్ డ్రగ్ స్టోర్స్ నుంచి మాకు నల్గొండ నుంచి వస్తాయి. కొంచెం షార్ట్ సప్లై ఉన్నాయి. యాంటీబయాటిక్స్ అన్నీ లేవు, కొన్ని లిమిటెడ్ యాంటీబయాటిక్స్ ఉన్నాయి. వాటి ఉన్న వాటితోటి సాధ్యమైనంత వరకు ఇంతకుముందు 5 రోజులు 6 రోజులు ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు 3 రోజుల వరకు మెడిసిన్స్ ఇచ్చి పంపిస్తున్నాము. తర్వాత అడ్మిషన్స్ కూడా ఇన్పేషెంట్లు కూడా ఫుల్గా ఉంటుంది. 100 బెడ్స్ కూడా 80 వరకు ఆక్యుపేషన్ వస్తుంది.
ఒక ఇక్కడ జనరల్ డ్యూటీ డాక్టర్సే తక్కువ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే జనరల్ డ్యూటీ డాక్టర్ ఒక్క డాక్టరే ఉన్నాడు. సో మేమందరము సివిల్ సర్జన్స్ అందరూ కూడా డ్యూటీలు వేసుకొని జనరల్ డ్యూటీలు చేయాల్సి వస్తుంది. దీన్ని పైన కలెక్టర్ గారి దృష్టికి, మా సూపరింటెండెంట్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. త్వరలో నోటిఫికేషన్ వేసి వాళ్ళని కూడా రిక్రూట్ చేస్తా అంటున్నారు. సో వాళ్ళు వస్తే ఇంకా మన యొక్క పేషెంట్ల సర్వీసెస్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతాయి. మేము సాధ్యమైనంత వరకు పేషెంట్లకి మంచి సర్వీస్ అందిస్తున్నాము. ఈ డ్యూటీ డాక్టర్లు కొంతమంది వస్తే ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి సర్వీస్ అందిస్తాము.
లోకల్ నుంచా?
ఫీవర్ కేసెస్ ఎక్కువ అర్బన్ ఏరియా నుంచి కూడా ఫీవర్ కేసెస్ వస్తున్నాయి. మళ్ళీ సరౌండింగ్ ఏరియాస్ నుంచి కూడా ఫీవర్ కేసెస్ ఎక్కువ వస్తున్నాయి. పక్కన వేపల సింగారం కానీ, మా మాదిరెడ్డిగూడెం కానీ, ఇక్కడ కాలనీ కానీ, అంబేద్కర్ కాలనీ నుంచి కానీ, తర్వాత ఈ దాంట్లో మిర్యాలగూడ నుంచి వస్తుంటే రాయనగూడెము, దాని తర్వాత కొన్ని ఊళ్ళు ఉన్నాయి కదా, సరౌండింగ్ విలేజ్ నుంచి ఎక్కువ ఫీవర్ కేసు వస్తుంది.